Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి డిష్ అండి. ఏం డిష్ అని ఆలోచిస్తున్నారా? కాకరకాయ పూర్ణం అండి. చాలా ఎమ్మిగా ఉంది కదా, చూస్తున్నా ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మిగా ఉంటుంది. అసలు చేదు అనేది ఉండదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా ఎమ్మి అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ అండ్ కాకరకాయ పీసులు కూడా చాలా బాగుంటాయి. అసలు చేదు ఉండదు కాబట్టి మనం చాలా ఇష్టంగా తినొచ్చు. మీకు ఇష్టం లేకపోయినా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. అండ్ గ్రేవీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. గ్రేవీని మనం చపాతీలోకి కూడా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి పెట్టుకొని తిన్న ఈ గ్రేవీ అన్నంలోకి ఈ పీసులు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చేదు ఉండదు కాబట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కాకరకాయ పూర్ణం కోసం మనం ముందుగా చిన్న చిన్న రౌండ్ కాకరకాయలు తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న కాకరకాయ అయితేనే చాలా బాగుంటాయి, పెద్ద కాకరకాయలు అసలు బాగుండవండి పూర్ణానికి. అందుకోసం ఇలా చిన్న కాకరకాయలు మీరు తెచ్చుకున్నప్పుడు ఇలా పూర్ణం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ కాకరకాయ పూర్ణంలో ఎక్కువ మసాలా కూడా వేయకుండా చేసిన పూర్ణం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. సమ్మర్ కదండి, ఎక్కువ మసాలా మనం వాడకపోవడమే మంచిది. అందుకోసమే మసాలా తక్కువ వా లేకుండా తక్కువ మోతాదులో మనం ఎక్కువ టేస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి ఏ కర్రీ చేసుకున్నా. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు కిందలో నేను ఏం మసాలా కూడా వేయలేదండి, అయినా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీకు కనుక ఈ మెథడ్ తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కాకరకాయని బాగా వాష్ చేసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టి దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేయండి. ఇలా గింజలు తీసేయడం వల్ల మనకు కాకరకాయ పూర్ణం చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా గింజలన్నీ తీసేసి మంచిగా మధ్యలో ఘాటు పెట్టి మొత్తం గింజలన్నీ తీసేస్తే మనకు కాకరకాయ పూర్ణానికి ఇవి రెడీ అయిపోయినట్టే. ఇలా చిన్న కాకరకాయలు తీసుకోవడం వల్ల మంచిగా మనకు సైజ్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి కాకరకాయ పూర్ణం చేసుకుంటే మనం ఇలా ఒక పీస్ పెట్టుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అదే పెద్ద కాకరకాయలు అయితే మనకు అంత టేస్ట్ ఉండదు, చాలా చేదు ఉండదు, ఇలా కట్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుందండి. అందుకోసమే ఇలా రౌండ్గా చిన్నగా ఉన్నవి తీసుకుంటేనే మనకు కట్ చేసుకోవడానికైనా పూర్ణం పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. మీకు కనుక ఇలా చిన్న చిన్న కాకరకాయలు దొరికితే మాత్రం అసలు వదిలిపెట్టకండి, తెచ్చుకొని ఇలా పూర్ణం చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. కర్రీ అనేది ఇలా మొత్తం అన్నిటికి కూడా ఇలా పొడుగా ఘాటు పెట్టి లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోండి. కొన్ని గింజలు ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి, మరీ చిన్న అన్నీ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. లేత కాకరకాయలు కాబట్టి ఎక్కువ ముదురు గింజలు ఉండవు కాబట్టి ముదిరిపోయిన గింజలు మాత్రం తీసేసి మామూలుగా చిన్న చిన్న లేతగా ఉన్న గింజలు ఉంచినా ఏం పర్వాలేదండి. కానీ మొత్తం ఇలా ఘాట్లు పెట్టాలండి, లేకపోతే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు బాగా ఫ్రై అవ్వవు. అందుకోసం ఇలా ఘాట్లు పెట్టి మొత్తం లోపల ఉన్న గింజలన్నీ తీసేస్తే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు తొందరగా మగ్గిపోతాయి అండ్ టేస్ట్ కూడా ఉంటుంది, చేదు ఉండదు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. అన్ని కాకరకాయలని కూడా ఇలా ఘాట్లు పెట్టి లోపల ఉన్న గింజలన్నీ తీసేసి ఇలా పక్కన పెట్టుకోండి. వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. కొంతమంది చెప్ పైన ఉన్న అది మొత్తం స్కిన్ అంతా కూడా తీసేస్తారండి చేదు పోవాలని. మనం ఇలా స్కిన్ తీసేయకపోయినా కానీ కాకరకాయ చేదు ఉండదండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. చాలా వరకు అయితే కొంత పైన స్కిన్ అంతా తీసేసి దానికి ఉప్పు కా పసుపు పట్టించి పక్కకు పెట్టి దాన్ని ఇలా పిండి వాటర్ అన్ని పోయేంత వరకు తర్వాత మనం ఇలా చేసి పెద్ద ప్రాసెస్ చేస్తారు. కానీ అలా మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా చేసినా చేదనేది ఉండదు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. అసలు మీరే అంటారు అసలు చేదే లేదు కాకరకాయ పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉందని కింద కామెంట్ చేస్తారు. అంత బాగుంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది కాకరకాయ పూర్ణం అనేది. రైస్లో ఈ కాకరకాయ పూర్ణం పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. గ్రేవీ కలుపుకొని పీసులు అనేది మనం అన్నంలో పెట్టుకొని తింటుంటే అలా కూడా తినేసుకొని తినొచ్చండి. అంత బాగుంటుంది అసలు చేదు లేకుండా. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలామంది కాకరకాయ ఇష్టం ఉన్నా కానీ చేదు ఉంటుందని తినడం మానేస్తారండి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుందని కూడా అంటారు. ఈ కాకరకాయ పూర్ణం అనేది ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్న కాకరకాయలు ఉంటే మాత్రం అసలు వదిలిపెట్టకండి, కాకరకాయ పూర్ణం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పెద్ద కాకరకాయల కంటే చిన్న కాకరకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు దొరికితే కంపల్సరీ తెచ్చుకొని ఇలా చేసుకోండి. అలా ఘాట్లు పెట్టిన కాకరకాయలను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా, ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే అవి మనకు చాలా టేస్ట్గా ఉంటాయి పూర్ణంలో. అందుకోసమే ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. లేకపోతే మాడుగుతాయి, ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోతే ఒక సైడ్ ఏమో ఫ్రై కావు. అందుకోసం ఈవెన్ అన్ని విధాలు అన్ని సైడ్లు బాగా ఫ్రై అయ్యేటట్టు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనం దగ్గర ఉండి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. లేకపోతే ఒక సైడ్ ఏమో తొందరగా ఫ్రై అయిపోయి ఇంకో సైడ్ ఫ్రై కాకపోవడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుండదు. తినేటప్పుడు ఒక సైడ్ ఏమో చేదు ఉంటుంది, ఒక సైడ్ ఏమో బాగుంటుంది. కాబట్టి దగ్గరనే ఉండి గ్యాస్ దగ్గర ఇలా కలుపుతూ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. చూసినారుగా, ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఈవెన్ ఒక్కొక్కటి ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నా ఏం పర్వాలేదండి, కానీ దగ్గరనే ఉండాలి గ్యాస్ దగ్గర, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా జాగ్రత్తగా కలుపుతూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవేం చిల్లవండి మీద, ఎందుకంటే మనం మధ్యలో ఘాటు పెట్టాం కాబట్టి. కొంతమంది అనుకుంటారు ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మీద చిల్లుతాయేమో అని భయపడతారు, కానీ అలా ఏం మీద చిల్లవండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కాకరకాయ అంటే చాలామందికి చేదు ఉంటుందని తినడమే మానేస్తుందని, కానీ హెల్త్కి చాలా మంచిదండి కాకరకాయ చేదున్నా కానీ. అందుకే వీక్లీ వన్ టైమ్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది కాబట్టి హెల్త్కు. ఇలా చేదున్నదని చెప్పి మనం అవాయిడ్ చేయడం వల్ల మన హెల్త్కు మంచి అయిన ఫుడ్ మనం మిస్ అయినట్టే. అందుకోసమే వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. మన హెల్త్కు చాలా అంటే మంచి మంచి చేస్తుంది. కొంతమంది కాకరకాయని ఇలా పేస్ట్ లాగా చేసి దాని రసం వస్తుంది కదండి, ఆ రసం కూడా తాగుతారు, చాలా మంచిది. బీపీ పేషెంట్లు అలాంటి వాళ్ళు ఇలా కాకరకాయ జ్యూస్ చేసుకొని తాగుతారండి, చాలా మంచిది కాకరకాయ అనేది. మీకు కనుక ఇష్టం లేకపోయినా కానీ ఒకసారి వీక్లీ వన్ తినడానికి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు అండ్ ఎమ్మిగా కూడా ఉంటుంది, జ్యూసీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఎమ్మిగా తింటారు. ఈ గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి ఇందులోకి.
మనం కాకరకాయ పూర్ణం పెడుతున్నప్పుడు ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. కానీ కాకరకాయ తెచ్చుకున్నప్పుడు ఎమ్మటే వండుకోవాలండి, లేకపోతే మాత్రం మనం ఒక్కరోజు పక్కకు పెట్టిన ఎమ్మటే పండు పండిపోతాయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? ఎప్పుడైనా మనం కాకరకాయ తెచ్చుకుని మార్కెట్ నుంచి ఇంట్లో వండుకుందాం రేపు మార్నింగ్ అని చెప్పి మనం పక్కకు పెట్టినా కానీ తొందరగా పండు పండిపోతాయండి. ఇవి చాలా తొందరగా ఖరాబ్ అయిపోతాయి. తెచ్చుకున్న రోజు ఎమ్మటే ఫ్రెష్గా ఇలా మనం ఏదో ఒక కర్రీ అయినా ఇలా ఒక ట్రై చేసుకొని వండుకోవాల్సిందే. అస్సలు ఉండవండి కాకరకాయలని నిల్వ. ఎమ్మటే ట్రై చేసి వండుకోవాల్సిందే. ఇవి తొందరగా పాడైపోతాయి. ఒకసారి కూడా నేను ఇంతే మార్కెట్కి వెళ్ళి తెచ్చినప్పుడు నెక్స్ట్ డే వండుకుందాం అని చెప్పి పక్కకు పెడితే తెల్లారేసరికి మొత్తం చాలా వరకు పండు పండిపోయాయండి. సగం వరకు పండు పండిపోయాయి. ఆ రోజు నుంచి కూడా ఎప్పుడు కూడా నేను తెచ్చిన ఎమ్మటే వండేస్తూనే ఉంటాను. మనం మార్నింగ్ తెచ్చినా కానీ ఈవినింగ్ కల్లా సగం పండు పండిపోయినట్టు ఖరాబ్ అయిపోతూనే ఉంటాయండి కాకరకాయ అనేది. అందుకోసమే మనం తెచ్చుకున్నప్పుడు ఎమ్మటే ఫ్రెష్గా వండుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. కాకరకాయ అనేది చెట్లకు కాసిన కాకరకాయ అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కనుక ప్లేస్ ఉంటే ఒకసారి పెట్టుకోండి. కాకరకాయ చెట్లు అనేవి చాలా బాగా కాస్తాయి అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. కానీ ఇలా చిన్న చిన్న కాకరకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. పెద్ద కాకరకాయ కంటే చిన్న కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఎమ్మీగా కూడా ఉంటుంది. మార్కెట్కి వెళ్తే మాత్రం మీకు ఇలా చిన్న కాకరకాయలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. తెచ్చుకొని బాగా ఇలా మంచిగా పూర్ణం పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మొత్తం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఇలా మారుస్తూ కలుపుతుంటే మనకు తొందరగా ఈవెన్ అన్నీ ఒకే విధంగా ఫ్రై అయిపోతాయి. అందుకోసం ఇలా దగ్గరనే ఉండు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వీటికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. చాలామంది అనుకుంటారు ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందని చెప్పి, ఏం ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి వీటికి. చాలా తక్కువ ఆయిల్లోనే అయిపోతుంది కాకరకాయ పూర్ణం అనేది. అందుకోసమే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇవన్నీ తీసేయండి. చూస్తున్నారుగా అసలు ఆయిల్ అనేది కొంచెం కూడా పట్టలేదు వీటికి. ఇలా తొందరగా ఫ్రై కూడా అయిపోయాయి. అండ్ ఎమ్మిగా కూడా ఉన్నాయి కదా చూస్తుంటే. ఇలా కొంతమంది ఇలా కూడా ఫ్రై చేసుకుని దానిపైన ఎల్లిపాయ కారం అలాంటిది వేసి కూడా కర్రీ కాకరకాయని చేసుకుంటారు. కాకరకాయ ఫ్రై లాగా అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కావాలంటే ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో కొంచెం ఎల్లిపాయ కారం, పల్లీల పౌడర్ అవన్నీ తయారు చేసుకుని అది కూడా వేసుకొని చేసుకొని చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. కాకరకాయ పూర్ణం అనేది ఇంకా ఎమ్మీగా ఉంటుంది. ప్రతిసారి కూడా మీరు ఇదే మెథడ్లో ట్రై చేస్తారండి. ఇంతకుముందు చూస్తే ఎంత ఆయిల్ వేసానో అదే ఆయిల్ ఉంది చూస్తున్నారుగా, కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చుకోలేదు కాకరకాయలు అనేవి. ఇలా మనం మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీసేసి మళ్ళీ సెకండ్ సారి కూడా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈవెన్ అన్నీ ఒక్కసారి వేసుకుంటే ఫ్రై అవ్వండి. అందుకోసమే కొన్ని కొన్ని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుని అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుంటే ఆ ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుందండి. ఎందుకంటే చేదు వస్తుంది ఆయిల్ అనేది. అందుకోసం ఆయిల్ తక్కువ తీసుకొని ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ టూ త్రీ టైమ్స్ అయినా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మన ఆయిల్ అనేది కొంచెమే పడుతుంది, వేస్ట్ కూడా కాదు ఆయిల్ అనేది. అందుకోసం ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్లో ఇలా కాకరకాయని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు కాకరకాయ అనేది చేదు కూడా ఉండదు. అదే ఆయిల్లో మనం ఇందాక మనం పక్క అందులోంచి తీసిన గింజలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా, ఆ గింజలు కూడా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇలా గింజల్ని ఫ్రై చేసుకునేటప్పుడు దగ్గరనే ఉండి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇలా దగ్గరనే ఉండి నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్ తొందరగా ఫ్రై అయిపోతాయండి ఇవి. ఇలా ఫ్రై చేసుకున్న గింజల్ని మనం చట్నీ అది ఉంటుంది కానీ మసాలాలో వేసి మిక్స్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని వేస్ట్ చేయకుండా చాలామంది గింజల్ని పడేస్తుంటారు, అలా పడేయకండి. ఇందులో కూడా చాలా ఎమ్మీగా ఉంటాయి, అంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి కూడా. అందుకోసం వీటిని కూడా వేస్ట్ చేయకండి. అలా బాగా కలుపుతూ ఈవెన్ బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి, మీద చిల్లడానికి అవకాశం ఉంటుంది. సమ్మర్లో ఆయిల్ కొంచెం మీద పడ్డా కానీ చాలా మంటగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. కొంచెం డిస్టెన్స్లో ఉండే కలుపుకుంటుండండి. కావాల్సింటే పెద్ద గరిటె పెట్టి అయినా కలుపుకొని చేసుకోండి ఆయిల్ దగ్గర, లేకపోతే ఆయిల్ మీద చిల్లి చాలా మంటగా ఉంటుంది. ఈ గింజలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొన్ని చిల్లుతుంటాయండి, అందుకోసమే కొంచెం దూరంగా డిస్టెన్స్లో ఉండి ఇలా ఫ్రై చేసుకోండి. చాలామంది కాకరకాయ ఫ్రై చేసుకుని అందులో ఉన్న గింజలు తీసేసి మాత్రం ఫ్రై చేసుకుంటారు, అలా పైన ఉన్న స్కిన్తోనే ఫ్రై చేసుకుంటారు. కానీ ఇలా మనం కాకరకాయ పూర్ణం చేసుకున్నప్పుడు గింజలు కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. ఆ గింజలను కూడా మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే మనకి ఇవి కూడా ఉపయోగపడతాయి. దీంట్లో ఏది కూడా వేస్ట్ అవ్వదండి. కాకరకాయ పూర్ణంలో కాకరకాయ గింజలు కానీ కాకరకాయ స్కిన్ కానీ ఏది కూడా వేస్ట్ కాకుండా మనం అన్నీ యూజ్ చేసుకోవచ్చు. చాలా హెల్త్కి మంచిదండి ఇది, ఎంతో ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కాకరకాయ పూర్ణం అనేది. ఇలా మొత్తం ఈవెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. అవన్నీ చల్లారేలోపు మనం దీంట్లోకి కాకరకాయ గ్రేవీని తయారు చేసుకుందాము. అందుకోసం పల్లీల్ని బాగా ఇలా వేయించుకోండి. అవి వేగిన తర్వాత అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ధనియాలు కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈవెన్ మనం సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి ఇవనేవి. అందుకోసమే సిమ్లో పెట్టి ధనియాలను కూడా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయితేనే మనకు ఈ గ్రేవీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది ఈ గ్రేవీ అనేది. అందుకోసం కొంచెం లైట్గా వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే చింతపండు కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మనకు పచ్చి వాసన అనేది ఉంటే డైరెక్ట్ కూడా నానబెట్టి వేసుకోవచ్చు అండి. కానీ కొంతమందికి ఇప్పుడు జలుబు చేస్తుంటుంది కదా, అలా జలుబు చేసిన వాళ్ళు ఇలా నానబెట్టి వేసుకుంటే చింతపండు అనేది ఇంకా ఎక్కువ అవుతుంటుంది. అలా కాకుండా ఇలా కొంచెం వేడి చేసి చింతపండు అనేది వేసుకోవడం వల్ల మనకు అలా జలుబు దగ్గు అనేది కొంచెం తగ్గినట్టు అవుతుందండి. అందుకోసమే ఇలా కొంచెం ఫ్రై చేసుకుని చింతపండుని కూడా ధనియాలను కూడా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోండి.
అలా అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని, జీలకర్ర అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి. గ్యాస్ ఆఫ్ చేసి కూడా వేయించుకోవచ్చు వేడి ప్యాన్లో. అలా కాకుండా దగ్గరనే ఉంటే మాత్రం ఇలా కలుపుతూ వేయించుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతుంది జీలకర్ర అనేది. అందుకోసం బాగా కలుపుకోండి. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, మనకి డైజెషన్కి ఉపయోగపడుతుంది కాబట్టి జీలకర్ర ఎక్కువ తీసుకున్నా ఏం ప్రాబ్లం కాదు. మరీ ఎక్కువ అని చెప్పి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను తీసుకున్న దానికి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పల్లీలు అండ్ జీలకర్ర, ధనియాలు, చింతపండు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోండి. అవి చల్లారేంత వరకు పక్కకు పెట్టుకుంటే మనకు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకునేటప్పుడు తొందరగా గ్రైండ్ అయిపోతాయి. మన మిక్సీ జార్ కూడా పాడవదు. ఎప్పుడైనా వేడి వేడి గ్రైండ్ చేసుకోకండి, చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేయండి. లేకపోతే మన మిక్సీ జార్ అనేది పాడైపోతుంది వేడి వేడి గ్రైండ్ చేస్తే. అలా చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి. ఎల్లిపాయలు నేను ఒక పాయ మొత్తం వేసానండి. ఎల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఎల్లిపాయలు అండ్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులోనే సాల్ట్ అనేది చూసి వేసుకోండి. కొంచెం తక్కువైనా మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మాత్రం మనం ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే
చూసి వేసుకోండి. అవి కచ్చా పెచ్చగా మెదిగిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం కారం అనేది చూసి వేసుకోండి. కారం కూడా ఎక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అందుకోసం కారం కూడా చూసి వేసుకోండి. ఆ కారంతో పాటు మనం ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్న కాకరకాయ గింజలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని ఇందులోనే ఫ్రై చేసి మిక్స్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ గ్రేవీ. ఇవి వేస్ట్ కూడా కావు. డైరెక్ట్ ఇట్లా మనం గింజలు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్ వేస్తే పచ్చి వాసన వస్తాయండి. అందుకోసం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. పచ్చి వాసన లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది గ్రేవీ అనేది. ఆ గింజలు వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మొత్తం పేస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. మరి వాటర్లా కాకుండా ఇలా గట్టిగానే పేస్ట్ తయారు చేసుకోండి. ఈ పేస్ట్ అనేది మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అనేది చూసి యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం సరిపోకపోతే ఇందులో మళ్ళీ మనం యాడ్ చేసుకోవడానికి వీలు ఉంటుందండి. అందుకోసం ముందే ఎక్కువ వేసుకుంటే మనకు తగ్గించుకోవడానికి వీలుండదు. ఇప్పుడు తగ్గితే మనం వేసుకోవడానికి వీలుంటుంది. కానీ ఎప్పుడైనా సరే అందుకోసం ఉప్పు కారం అనేది చూసి వేసుకోవాలి. ఇలా పేస్ట్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ మార్చినట్టు ఫ్రై చేసుకోకండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కాకరకాయ పూర్ణం అనేది. ఇప్పుడు వాటిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా ఉంది కదండి, పల్లీలతో మనం ఇందాక రెడీ రుబ్బి పక్కకు పెట్టుకున్న ఆ మసాలా అంతా ఇందులో ఫిలప్ చేసుకోవాలి. చూసాక అన్నిట్లో కూడా ఈవెన్ అన్నిట్లో ఒక్కటే సేమ్గా ఫిలప్ చేసుకోండి. మనం ఇలా ఫిలప్ చేసుకోవడం వల్ల మనకి కాకరకాయ పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. చల్లగైన తర్వాతనే ఫిలప్ చేసుకోండి. వేడి వేడిగా ఉంటే మనం ఇలా ఫిలప్ చేసుకునేటప్పుడు చేతులు అనేవి కాలుతుంటాయి. అందుకోసమే వాటిని చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకోండి. ఆ కాకరకాయలు అనేటివి చల్లగా అయిన తర్వాతనే ఇలా మొత్తం అన్నిట్లో ఈవెన్ మొత్తం ఇలా ఫిలప్ చేసుకోండి. మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ
గ్రేవీని అనేది మరీ ఎక్కువ పెడితే మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకోసమే కొంచెం తక్కువ చూసుకొని పెట్టుకోండి. మరి కొంచెం తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీడియంగా పెట్టుకుంటే బయటికి రాకుండా ఉంటుంది. అన్నిట్లో ఈవెన్ మొత్తం ఇలా నింపుకోండి. కాకరకాయ అన్నిట్లో కూడా ఈ గ్రేవీని చూస్తున్నారుగా మొత్తం ఇలా నింపుకుంటే ఈ పేస్ట్ అనేది చాలా ఎమ్మీగా ఉంటుంది. కాకరకాయ మధ్యలో ఈ పేస్ట్ మనం ఫిలప్ చేయడం వల్ల అవి మొత్తం కారం ఉప్పు అనేది కాకరకాయ లోపల పట్టి మనకు తినేటప్పుడు కాకరకాయ అనేది చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టే ట్రై చేయండి. వేరే మెథడ్లో ట్రై చేసి బాగాలేదనుకోకండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. అన్నిటిని కూడా ఇలా బాగా ఫిలప్ చేసుకోండి. అందుకోసమే చల్లారిన తర్వాత ఫిలప్ చేసుకోండి. చిన్న చిన్న కాకరకాయలు కాబట్టి ఇలా ఫిలప్ చేసుకునేటప్పుడు తొందరగా ఫిలప్ అయ్యి టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అందుకోసమే చిన్న కాకరకాయలు తీసుకోవాలని చెప్పేది. పెద్ద కాకరకాయలు తీసుకుంటే ఇలా ఫిలప్ చేసుకొని ఇలా మనం కాకరకాయ పూర్ణం పెట్టుకున్నప్పుడు అసలు బాగుండదు. అందుకోసం ఇలా చిన్న చిన్న కాకరకాయలు అయితేనే ఈ పూర్ణానికి చాలా బాగుంటాయండి. మీకు కనుక ఈ చిన్న కాకరకాయలు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా పూర్ణం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు పెద్ద కాకరకాయలతో పూర్ణం చేసుకోవాలి, మాకు చిన్న కాకరకాయలు దొరకట్లేవు అనుకుంటే మాత్రం ఆ పెద్ద కాకరకాయని ఇలా ఆఫ్ చేసుకోండి. అలా వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. మీకు పెద్ద కాకరకాయలు దొరికితే మాత్రం ఇలా చిన్నవి దొరకకపోతే మాత్రం, కానీ చిన్నవి దొరికితే మాత్రం తెచ్చుకొని ఇలాగే చేసుకొని చిన్నవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఏమైనా చూస్తున్నారుగా అన్నిటినీ ఇలా మా మొత్తం పేస్ట్ అంతా అన్నిట్లో నింపుకోండి. అలా అన్నిట్లో నింపుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అట్లా నింపుకున్న వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఇందాక మనం ఈ కాకరకాయలు ఫ్రై చేసుకున్న అదే ఆయిల్లో ఇప్పుడు మనం నింపుకున్న కాకరకాయ పూర్ణాన్ని మొత్తం అందులో వేసుకోండి. ఇంకా ఆయిల్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి, అదే ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందాక ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఏం ఆయిల్ పట్టదు వీటికి. కాకరకాయలన్నింటినీ ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం రుబ్బి పక్కకు పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, కాకరకాయలో నింపిన పేస్ట్, ఇందాక మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకోండి. అది కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పేస్ట్ వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. అందుకోసం ఆ పేస్ట్ మొత్తం కూడా ఇందులో వేయండి. ఆ వేసిన పేస్ట్లోనే కొంచెం ఆ వాటర్ కూడా యాడ్ చేసి ఆ వాటర్ కూడా ఇందులో పోయండి. ఎందుకంటే ఆ వాటర్లో ఈ గ్రేవీ అనేది బాగా ఉడుకుతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇందాక మనం ఆ పేస్ట్లో పసుపు యాడ్ చేయలేదు కాబట్టి పసుపు కూడా వేసుకోండి. పసుపు వల్ల మంచి కలర్ వస్తుంది. పసుపు కూడా మనకి యాంటీబయాటిక్ కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ పసుపు ఆ స్మెల్ వస్తుంది కర్రీ అనేది, అందుకోసమే చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న అన్నిటిని కూడా బాగా ఈవెన్ కలుపుకోండి. మరి గట్టిగా ఇలా కలపకుండా మామూలుగా ఇలా కలుపుకోండి. ఎందుకంటే మనం కాకరకాయ అనేది ఫ్రై చేసుకున్నాం కాబట్టి కుళ్ళుకులు కాకుండా కాకరకాయ ఎట్లయినా గట్టిగానే ఉంటుంది. అయినా కానీ కొంచెం మనం ఇలా నెమ్మదిగా కలుపుకుంటే తొందరగా మంచిగా ఫ్రై గ్రేవీ అనేది చాలా బాగుంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకోసం ఇలా మొత్తం ఆయిల్లో కలిపి కలిసే విధంగా మొత్తం కలుపుకోండి. ఆ వాటర్ ఆయిల్ మొత్తం ఈ గ్రేవీకి బాగా పట్టే విధంగా, కాకరకాయలు కూడా బాగా కలిసే విధంగా మొత్తం ఇలా కలుపుకోండి. చూస్తున్నారుగా వాటర్ వేయడం వల్ల ఎంత బాగా వాటర్ వాటర్గా ఉందో. అలా వాటర్ వాటర్గా ఉన్నది మొత్తం చిక్కగా అయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా తయారై మన కాకరకాయ పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. కలుపుకున్న దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మనకు కాకరకాయ పూర్ణం అనేది కొంచెం ఉడికిపోతుంది. మూత పెట్టి ఉడికిస్తేనే మంచిగా ఉడుకుతుందండి. అలా కాకుండా మూత తీసి మనం ఉడికిస్తే ఉడకదు. అందుకోసం మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది. సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. మళ్ళీ సిమ్లో పెట్టినా కానీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి
బాగా ఉడికించుకోండి. అలా ఉడికించుకుంటే మనకు కాకరకాయ పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అడుగంటకుండా బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. లేకపోతే కింద అడుగంటిపోతుందండి. ఎందుకంటే ఈ గ్రేవీ అనేది చిక్కగా అవుతున్న కొద్దీ మనకు కాకరకాయ పూర్ణం అనేది కింద అడుగంటిపోతుంది. అలా అడుగంటితే మాడు వాసన వస్తుంది కాబట్టి ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. గ్రేవీ చిక్కబడే కొద్దీ మనం బాగా కలుపుతూనే ఉండాలి. అలా కలక కలపకపోతే మాత్రం కింద అడుగంటుతుంది. ఇందుకోసం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిక్కగా అవుతున్న కొద్దీ గ్రేవీ కలుపుతూనే ఉండండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మీగా తయారైందో మన కాకరకాయ పూర్ణం అనేది. ఇంకా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే మన కాకరకాయ పూర్ణం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. కానీ ఇలా బాగా కలుపుకోండి. ఆ ముక్కలు కూడా చూస్తున్నారుగా కాకరకాయలు ఎంత బాగా ఉన్నాయో, కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా అలాగే ఉన్నాయి. ఎందుకంటే మనం ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసాం కాబట్టి అవి కొంచెం కూడా పాడవలేదండి. అలాగే మనం పచ్చియే వేసినాం అనుకోండి తొందరగా ఉడికిపోయి అవి స్మాష్ అయిపోతాయి. అందుకోసమే మనం ఆయిల్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఉడికించుకుంటే మనకు ఆ కాకరకాయలు అనేవి పాడవకుండా ఉంటాయి. చూడొచ్చు ఎంత గ్రేవీ అనేది ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడొచ్చు. ఇందాక చూస్తే కొంచెం వాటర్ వాటర్గా ఉంది, ఇప్పుడు కొంచెం చిక్కగా అయిపోయింది. ఇలా చిక్కగా అవుతున్న కొద్దీ మనకు గ్రేవీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసమే బాగా కలుపుతూ ఉడికించుకోండి. చాలా ఎమ్మీగా ఉంటుందండి కాకరకాయ పూర్ణం అనేది. అన్నంలో కానీ చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ పెట్టుకొని చపాతీ తిన్నా కానీ చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ కాకరకాయలు అనేది డైరెక్ట్ ఇలా కూడా తినొచ్చండి. ఎందుకంటే చేదు అనేది ఉండదు, ఎమ్మీగా కూడా ఉంటుంది. మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి, డీప్ ఫ్రై అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి చేదు అనేది ఉండదండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.
కాకరకాయతో రొటీన్గా ఫ్రై ఏం చేసుకొని తింటాం అనుకునే వాళ్ళు ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీ లాగా ఉంటుంది. అండ్ కాకరకాయలు కూడా డైరెక్ట్ ఇలా తీసుకొని, చిన్న చిన్న కాకరకాయలు కాబట్టి డైరెక్ట్ ఇలా తీసుకొని తినడానికి కూడా వీలుంటుంది. చాలా ఎమ్మీగా ఉంటుందండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఇంకోసారి కూడా ఇలా చేసి పెట్టమని అడుగుతారు. ఎందుకంటే అంత ఎమ్మీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. చూస్తూనే జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది కదా. మీరు కూడా ఇప్పుడు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. బాగా వదిలేస్తే మనకు చూస్తున్నారుగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఎంతో ఎమ్మి ఎమ్మి కాకరకాయ పూర్ణం రెడీ అయిపోయింది. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. నాకైతే ఎంత బాగా ఉందో చూస్తుంటే ఇప్పుడు తినాలనిపిస్తుంది అండి. నేను చేసుకొని తిన్నా కానీ మళ్ళీ చూస్తుంటే మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది, అంత ఎమ్మిగా ఉంది.
ఎంత బాగా ఉడికిపోయిందో మీరు కూడా చూడొచ్చు. ఆయిల్ మొత్తం ఎలా పైకి వచ్చిందో మీరు కూడా ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత ఎమ్మిగా కర్రీ రెడీ అయిపోయిందో చూస్తే మీకు అర్థమైపోవచ్చు. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసినా మన కాకరకాయ పూర్ణం అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఎందుకంటే మొత్తం ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి ఇలా కలుపుతుంటే మొత్తం మనకు తెలిసిపోతుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా ఎంత ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా తయారైందో మీరే చూడొచ్చు. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే గ్రేవీ అనేది మనకు చాలా టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. ఏం కాకరకాయలు కూడా చూడొచ్చు ఎంత బాగా కుక్ అయిపోయినాయో, కొంచెం కూడా పాడవకుండా ఎలా ఉన్నాయో కాకరకాయలు. అలా ఉంటేనే మనకు కాకరకాయ పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. లోపల మనం కాకరకాయ లోపల ఇలా పూర్ణం పెట్టినప్పుడు ఆ కాకరకాయ ఉడికినప్పుడు ఆ పూర్ణం కూడా మొత్తం దానికి పట్టేస్తుంది. ఆ మసాలా మొత్తం ఆ కాకరకాయకి పట్టేయడం వల్ల మనం ఆ కాకరకాయ డైరెక్ట్ తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కారం ఉప్పు అనేది మనం మసాలా వేసి మిక్స్ చే మిక్స్ చేసినాం కాబట్టి ఆ మిక్స్ చేసింది మొత్తం కాకరకాయకి బాగా పట్టేసి ఇలా తింటుంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఎమ్మిగా ఉంటుంది కాకరకాయ కూడా. అందుకోసమే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ గ్రేవీని చూస్తే hotel style paneer gravy curry లాగా కనిపించట్లేదండి, మీకు సేమ్ అలాగే ఉంటుందండి ఈ గ్రేవీ. చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అంత ఎమ్మీగా ఉంటుంది. ఇది రోటీలోకి కానీ పుల్కాలకు కానీ అలాగే జొన్న రొట్టెలకు కానీ గ్రేవీ పెట్టుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ డైరెక్ట్ ఇలా తీసుకొని తింటుంటే ఎంత జ్యూసీ జ్యూసీగా ఎమ్మీగా ఉంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేసినా తెలుస్తుందండి, అంత ఎమ్మీగా ఉంటుంది. అందుకే చిన్న కాకరకాయలతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కాకరకాయ అనేది చేదు ఉంటుంది అనుకుంటాం కానీ ఆయిల్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత మనం ఫ్రై చేసుకున్న ఆ చేదంతా వెళ్ళిపోతుందండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో కంపల్సరీ ట్రై చేసి చూడాల్సిందే ఈ కర్రీని, అంత బాగుంటుందండి. అండ్ జ్యూసీ జ్యూసీగా అన్నంలో కలుపుకొని గ్రేవీ తింటుంటే అసలుకి చెప్పలేమండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూస్తే తెలుస్తుందండి, అంత బాగుంటుంది గ్రేవీ కర్రీ అనేది. మీరు కూడా ఇంట్లో కాకరకాయ గ్రేవీ కర్రీ తయారు చేయాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. చాలా గ్రేవీ అండ్ కాకరకాయలు కూడా డైరెక్ట్ ఇలా తీసుకొని తినడానికి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కానీ మీరు ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసి చెప్పండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సో జ్యూసీ జ్యూసీ కాకరకాయ పూర్ణం రెడీ అయిపోయింది కదండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొటీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎమ్మీ అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి.